ఏంటి పది నిమిషాలైనా లోపలికి రాలేదని బయటకు వెళ్ళి చూస్తే మా వారు చేసే పని. మా మార్నింగ్ రొటీన్స్ ఎలా ఉంటాయంటే, ఫస్ట్ ఒక స్ట్రాంగ్ ఫిల్టర్ కాఫీ తాగిన తర్వాత అయితే ఏ పనైనా స్టార్ట్ చేస్తాను. నేనైతే కుకింగ్, మా husband ఏమో plants కి వాటర్ పోయడం, ఫిషెస్కి ఫుడ్ అవన్నీ చూసుకుంటూ ఉంటారు. ప్రతిరోజు ఇదే మా డైలీ రొటీన్. ఈ ప్లాంట్కి అయితే ఒక పెద్ద స్టోరీనే ఉంది. ఇది లాస్ట్ ఇయర్ కొన్నారు, ఒక పువ్వు కూడా రాలేదు, వెంటనే చనిపోయింది. ఇంకా ఎందుకులే టబ్బు పడేయడం అని వేరే plants వేసుకుందాం అనుకున్నాం. సడన్గా మొన్న వర్షాకాలంలో చిన్న మొలక వచ్చిందనమాట. దాని తర్వాత ఇంత బాగా పెరిగింది. ఇంకా దాంట్లో చిన్న ఫిషెస్ కూడా వేశారు. కాకపోతే ఇదేంటంటే పాకుడు పట్టేస్తుంది. ప్రతి ఆదివారం కూడా క్లీన్ చేస్తారు. మొన్న ఆదివారం క్లీన్ చేయకపోయేసరికి రెండు చేపలు అయితే దాంట్లో చిక్కుకొని చనిపోయినాయి అనమాట. సో ఇంకా కూర్చొని అయితే ఇదంతా క్లీన్ చేస్తున్నారు. పొద్దున్నే ఒక్కొక్క కొమ్మని పట్టుకొని దాన్ని బ్రష్తో రుద్ది నీట్గా క్లీన్ చేస్తారు. ఇలాంటి పనులు చేస్తుంటేనే మా husband అయితే చాలా great అని అనిపిస్తుంది నాకు పర్సనల్గా. ఎందుకంటే నన్ను చేయమంటే నేనైతే అస్సలు చేయలేను ఈ పనులన్నీ. ఒకవేళ నేను చేశాను అనుకోండి, ఆ ఫిష్లన్నీ ఇంకా వెళ్ళిపోతాయి కొట్టుకొని, అలా ఉంటుంది మరి మనతో. ఇదైతే రెండో lotus అనమాట. ఇంకా లోపల ఒక చిన్న మొగ్గ అయితే ఉంది. ఇంకా దాన్ని ఒక రెండు మూడు సార్లు కడిగి ఫ్రెష్ వాటర్ వేసి అంతా చేసి పెట్టారు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం పట్టింది. పొద్దున్నే చాలా పాకుడు పట్టేసింది. మా husband ఏ పనైనా చాలా నీట్గా క్లీన్గా చేస్తారు. ఇలాంటి పనులు చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.